బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ తీరుపై స్థానిక ప్రజలు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సుబ్బారెడ్డి నగర్లో వర్షం పడితే రోడ్డుపై నీరు నిలిచిపోతుండటంతో సమస్యను చైర్పర్సన్ మూర్ల సుప్రజా మురళి దృష్టికి తీసుకువెళ్లారు. కౌన్సిల్ సమావేశంలో వాటిని పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సాయంత్రం లోపు సమస్య పరిష్కారం అవ్వాలని ఆమె ఆదేశించినా ఇందుకు కమిషనర్ బాలకృష్ణ అడ్డుకట్ట వేశారు. అక్కడ పనిచేస్తే మిగతా చోట్ల కూడా పనిచేయాలి, చేయవద్దని ఏఈకి చెప్పడంతో ఏఈ కూడా ఏమీ చేయలేక సైలెంట్ అయిపోయారు. స్వయంగా మున్సిపల్ చైర్పర్సన్ సుప్రజా మురళి ఆదేశించినా కమిషనర్ వినలేదంటే చైర్పర్సన్ అంటే లెక్కలేనితనంగా ఆయన ప్రవర్తిస్తున్నారంటూ ప్రజల్లోనూ ప్రజాప్రతినిధుల్లోనూ విమర్శలు వినిపిస్తున్నాయి. గత కొంతకాలంగా నగర పంచాయతీలో ఎటువంటి అభివృద్ధి చేయకుండా, ప్రజా సమస్యలపై దృష్టి పెట్టకుండా దోచుకోవటంలో, దాచుకోవటంలో, మహిళలపై కన్ను వేయటంలో ఆయన దృష్టి పెట్టి సమస్యలను పక్కన పెట్టేస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు. ఇటువంటి కమిషనర్ను మార్చకుండా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి నిర్లక్ష్యం వహించడంపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను ఎవ్వరి మాట వినను, నాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంది అన్నట్లుగా కమిషనర్ ప్రవర్తిస్తుండటంతో ప్రజలు గుర్రుమంటున్నారు. గతంలో కమిషనర్లు ఏదైనా సమస్య చెప్తే దాన్ని వెంటనే పరిష్కరించేవారు. అయితే చేతకాని కమిషనర్ బుచ్చిరెడ్డిపాలెంకు రావటంతో అటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరిపాలనపై కూడా ప్రజలలో వ్యతిరేకత వస్తుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కలగ చేసుకుని ఇటువంటి వారిపై చర్యలు తీసుకుని ప్రజా సమస్యలపై పరిష్కరించి అధికారులను నియమించాలని కోరుతున్నారు.